శ్రీమాత్రే నమః. లలితాదేవి చరిత్ర మూడవ భాగం ప్రారంభం. ఆ విధంగా రుద్రగణాల్లో ఒకటైనటువంటి వారు ఆ మన్మధుడు బూడిదైపోయాడని చెప్పాను కదండి. ఆ బూడిదను తీసి ఒక బొమ్మను తయారు చేసి ఆ బొమ్మను తీసుకుని తిన్నగా శంకరుని దగ్గరికి వెళ్ళాడు ఆ రుద్రగణం. అక్కడికి వెళ్ళేసరికి ఆ బొమ్మలో నుంచి ఒక రాక్షసుడు ఆవిర్భవించాడు. ఒక రాక్షసుడు ఆవిర్భవించగానే బ్రహ్మదేవుడు ఆ రాక్షసుణ్ణి చూసి బండా బండా అని చెప్పి పిలిచాడు. వెంటనే ఆ రోజు నుంచి అతన్ని అందరూ కూడా భండాసురుడు అని చెప్పి పిలవడం ప్రారంభించాడు. ఇతన్ని సృష్టించినటువంటి ఆ రుద్రగణమే ఇతనికి ఒక రుద్ర మంత్రాన్ని కూడా ఉపదేశించాడు. ఆ రుద్ర మంత్రముతో పరమేశ్వరుణ్ణి గురించి ఘోరమైనటువంటి తపస్సును చేశాడు. ఆ తపస్సుకు మెచ్చినటువంటి పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యాడు ఆ భండాసురుని ముందు. వెంటనే ఆ భండాసురునికి ఎటువంటి వరాన్నిచ్చాడు పరమేశ్వరుడు అంటే, అతనితో ఎవరు యుద్ధము చేసినా కూడా ఆ యుద్ధము చేసేటువంటి వ్యక్తిలో సగం బలం ఈ భండాసురునికి వచ్చేసేటువంటి విధంగా పరమేశ్వరుడు వరాన్ని అనుగ్రహించాడు. అటువంటి వరాన్నే కోరుకున్నాడు ఆ భండాసురుడు కూడా. ఆ తరువాత ఏమి జరిగిందయ్యా అంటే, ఆ మన్మధుని బూడిదలో నుంచి విశుక్రుడు, విసంగుడు అనేటువంటి ఇంకా ఇరువురు రాక్షసులు కూడా పుట్టాడు. అంతేకాకుండా మూడు వందల అక్షోహిణుల రాక్షస సైన్యం కూడా ఆవిర్భవించింది ఆ బూడిదలో నుంచి. వీరంతా కూడా శూన్యక నగరం అనేటువంటి ఒక నగరాన్ని ఏర్పాటు చేసుకుని అక్కడ జీవిస్తూ ఉన్నారు. అటువంటి సందర్భములో ఈ భండాసురునికి ఒక విచిత్రమైనటువంటి ఆలోచన వచ్చింది. వెంటనే విశుక్రుణ్ణి విసంగుణ్ణి పిలిచాడు. మీరిరువురు కూడా అందరి యొక్క గర్భములోకి ప్రవేశించి ఆ గర్భసంచి అనేది లేకుండా చెయ్యండి, ప్రతి ఒక్కరికి కూడా ఈ సృష్టిలో సంతానం లేకుండా మీరు చెయ్యండి అని చెప్పి ఆజ్ఞాపించాడు. వెంటనే వారిరువురూ కూడా ఈ భండాసురుని ఆజ్ఞ ప్రకారం అలాగే చేయడం ప్రారంభించారు. ఈ సృష్టిలో ఉండేటువంటి అన్ని రకాలైనటువంటి జీవరాశులు కూడా తగ్గిపోతూ ఉన్నాయి. ఈ రాక్షసులు మాత్రం బాగా పెరిగిపోతూ ఉన్నారు. అప్పుడు బ్రహ్మదేవుడు అనుకున్నాడు, హౌరా, నా సృష్టికే ఆటంకం జరగబోతుంది అని చెప్పి వెంటనే ఈ విషయం మాట్లాడడానికి బ్రహ్మ బయలుదేరి శ్రీ మహావిష్ణువు దగ్గరకు వచ్చాడు. శ్రీ లలితాదేవి చరిత్ర మూడవ భాగం సమాప్తమండి. శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు.